హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒకప్పుడు నేను అనుకునేదాన్ని నాకు 6th sense ఉంటే ఎంత బాగుంటుందో అని. కానీ నాకు 6th sense ఉందని నాకు ఈ మధ్య అర్థమైంది. మేము ఈ మధ్య మొన్న కొత్త ఇల్లు కట్టుకొని వచ్చామని చెప్పాను కదా, మా కింద ఇల్లు అయితే కింద ఇల్లు రెంట్కి ఇద్దామనేసి టులెట్ బోర్డు పెట్టిన 2 డేస్కి అయితే కొంతమంది వచ్చారు. అందులో ఒకరు అయితే పల్లెల వాళ్ళు 8,500 చెప్పాము. 8,000కైతే బేరమాడి వచ్చేసారు. అప్పుడు నాకైతే బ్రెయిన్లో కొంచెం తట్టింది, పల్లె వాళ్ళే 8,000 పెట్టి ఉంటారా అని. కానీ వాళ్ళకేమో పాపది పెళ్ళి ఉండింది, ఆ పెళ్ళి కోసం అనేసి అదే పనిగా 3 మంత్స్ ఉండి వెళ్ళిపోవాలని వాళ్ళ మనసులో అనుకున్నారు. కానీ ఆ విషయం నాకు తెలియదు. కానీ నా 6th sense అయితే మైండ్లో నాకు ముందే తెలిసింది, వీళ్ళకి ఇవ్వాలా వద్దా వద్దనే అనిపించింది. కాకపోతే ఇన్నాళ్ళు పైన ఇల్లు కట్టేటప్పుడు కింద ఇల్లు ఖాళీగా ఉంది కదా, అనవసరంగా బాడిగ బొక్క అవుతుంది అని డబ్బులు కాసి పడైతే ఇచ్చేసాను. బహుశా ఇవ్వకోకుండా నా మైండ్ సెట్ ప్రకారం ఇవ్వకుంటే బాగుండింది, కానీ ఇచ్చేసాము. వాడు 3 నెలలకే ఖాళీ అయితే చేసేసారు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఉన్న ఒక ఆమె అయితే వచ్చింది. ఆమె ఫస్ట్ వచ్చినప్పుడు మెల్లో పుస్తల తాడు అయితే ఏం లేదు, కాలికి మెట్లు కూడా లేదు. ఫస్ట్ అడిగినప్పుడు భర్త లేడు అని చెప్పింది. అదే తర్వాత అదే పర్సన్ మళ్ళీ ఈరోజు వచ్చిందన్నమాట. ఈరోజు వచ్చింది, మళ్ళీ పుస్తల తాడు అవన్నీ వేసుకొని వచ్చింది, మెట్టలు అందుకు పెట్టుకొని వచ్చింది. వాళ్ళు మా ఫస్ట్ అంటే మా వీధికి కొంచెం దగ్గరలోనే ఉండేవారంట, ఇప్పుడైతే ఇక్కడ వస్తాము అని చెప్పింది. నాకైతే 6th sense ఏముంటుందంటే ఇవ్వద్దు అనిపిస్తుంది. ఆమె అయితే ఫస్ట్ సౌండ్స్ ఏంటికి బయటికి రావా అని అడిగింది, అదొకటి. మళ్ళీ పుస్తల తాడు అవన్నీ ఫస్ట్ లేవు, మళ్ళీ ఇప్పుడు భర్త లేడనింది, మళ్ళీ ఇప్పుడు భర్త ఎట్లా వచ్చారు, మళ్ళీ ఏమో ముందు ట్యూషన్ చెప్పుకుంటా అని చెప్పింది, ఇప్పుడు ఏమో లేదు అని చెప్తుంది. అన్ని అబద్ధాలు అబద్ధాలు చెప్తుంది. నాకైతే ఈ రెంట్కి ఇవ్వాలా వద్దా అనేది నాకు మైండ్ అయితే పిచ్చెక్కుతుంది. కానీ మేమైతే బ్యాంకులో కట్టాల్సింది డబ్బులు అయితే ఉంది. ఇప్పుడు ఈమెకు రెంట్కి ఇవ్వాలా వద్దా, ఇవి ఎందుకో నాకైతే నా మైండ్ ఇవ్వద్దని చెప్తుంది. ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది పడతా అనిపిస్తుంది. మా సిచ్యుయేషన్ ఏమో ఖచ్చితంగా డబ్బులు అయితే కావాలి. ఇప్పుడు ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? సర్లేండి, నా బాధ మీకెందుకు, కానీ ఇదైతే ఒకసారి చూడండి వీడియో. మేమైతే తోటకైతే వచ్చేసాము. ఇవి ఇంకా అంతా అయిపోవచ్చింది, తోట అంతా కొట్టేసాము. ఇవి ఆకలి అయితే మా తాత కొట్టేస్తున్నాడు. అయినా పోయిన సంవత్సరం అయితే రెంటే వస్తుంది నాకైతే. పోయిన సంవత్సరం అరటికైతే డిమాండ్ బాగుండింది, ఈసారి అయితే డిమాండే లేదండి అసలుకు. చాలా తక్కువ, టన్ను వచ్చేసి 3,000 అట్లా చెప్తున్నారు. పోయిన సంవత్సరం అయితే టన్ను 20,000 అట్లా ఉండింది, అప్పుడేం బాగా మాకు డబ్బులు వచ్చాయి. ఇప్పుడైతే తక్కువ, చాలా లాస్ అనే చెప్పాలి. ఇక్కడైతే సపోటా చెట్టు అయితే మాకు 3 సపోటా కాయలు అయితే కాసాయి. అదే వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాము మా ఆయన. ఈ చెట్టు వేసి ఎన్నో ఏండ్లైంది, అయినా కూడా ఇప్పుడు కాస్తుంది పూత. మొన్న ఎప్పుడెప్పుడో ఫస్ట్లో చూసినప్పుడు కొంచెం ఉండింది, తునిగింది. తర్వాత నెక్స్ట్ కొంచెం కొంచెం కాయ అయితే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. జస్ట్ మూడే మూడు కాయలు ఉన్నాయి ఈ సపోటా చెట్టుకు. ఇక్కడైతే ఒక గెల అయితే ఇంకా మాగింది, దాన్ని ఇంటికైనా తీసుకుపోదామని చూస్తే దీని నిండుకు మొత్తం ఈగలే.
అన్నీ జూ అంటున్నాయి. మా తాత వచ్చేసి ఇంకా అయిపోయిన గోడలన్నీ ఇంకా సైడ్లో ఉంటాయి ఆకులన్నీ, అవన్నీ అయితే కొట్టేస్తున్నారు. ఇంక ఇవి రేట్ ఏం లేవు కాబట్టి ఇంకా ఉండకాటికి కొట్టేయించి మొత్తం వేరే పంట అయితే పెట్టేస్తాము. పంట మార్పిడి చేస్తే నెక్స్ట్ పంట బాగా వస్తుంది. కానీ ఇక్కడైతే ఎక్కువ వేసేది అరటినే. చాలా మటుకైతే గెలలు మాగినాయి, కింద అయితే వేసేసినాము. కొన్ని అయితే ఇంక ఇంటికి తీసుకుపోదామనేసి చూస్తున్నాము. ఇవైతే చెట్టుకి మాగినట్టే, చాలా స్వీట్గా ఉన్నాయి పండ్లు అయితే. చెట్టుగా మాగినాయి కాబట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, చెట్టు మాగినట్టు చాలా తీయగా ఉంటాయని. ఇది గెల అయితే ఇంక ఇంటికి ఎత్తిపోతాం మేము.
ఉండు, మాకు ఉంది.
దా, ఇది కూడా బాగుంది. వద్దులే, ఇది బాగుంది. నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు కాడికి అయితే వచ్చాము. ఇవైతే ఇన్ని పుచ్చు పట్టినాయి, పైన ఉన్నాయి, కాయలు అయితే ఎవరు చూడలేదు. అంటే పచ్చిగా ఉన్నంత వరకు అయితే పర్వాలేదు, బాగుంటాయి. ఫుల్ మాగినాకైతే పుచ్చు పట్టడం ఏమంటే అది ఇట్లా చూసి ఇందాక చూపించాను కదా, అట్లా అంతా అయిపోతాయి అన్నమాట. ఈ పచ్చి అయితే బాగున్నాయి.
జామ ఈసి పీసు.
కొద్దిగా ఒకటి ఉంది. ఇది
చిన్న కప్ప.
పచ్చి కదా.
తీ, ఏంది పచ్చి తీ.
పచ్చి మామూలే.
తీ తీ.
కూరగాయలు అయితే కదా.
తీ లాగు, ఒక పుచ్చు పడతాయి.
కూర సైజు ఉన్నాయి అంతే.
తీ లాగు, ఉన్నీళ్ళు పీకు.
తీసుకున్నా. ఎప్పుడన్నా.
అమ్మ.